Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము గాజాలో నెఫీలీయులు ఉన్నారా, అసలు ఈ ప్రస్తావన ఇప్పుడు ఎందుకు వస్తూ ఉంది, అలాగే నెఫీలీయులు నేటికి కూడా బ్రతికి ఉండేటటువంటి అవకాశం ఉన్నదా, బైబిల్ ఏం చెప్తుంది అనేది కూలంకషంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, ఆది కాండము 6వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే అక్కడ నెఫీలీయులు గురించిన ప్రస్తావన మనకి కనిపిస్తుంది. వారిని బలత్కారులుగా బైబిల్ అభివర్ణించటాన్ని మనం చూసాం. అయితే వారి కారణంగానే దేవుడు మరి జలప్రళయాన్ని తీసుకొని వచ్చినట్టుగా కూడా ఆ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే అక్కడున్న విషయం ఏమిటంటే, ఇప్పుడు ఎవరైతే నెఫీలీయులు జలప్రళయానికి కారణమయ్యారో, మరి జలప్రళయం వచ్చిన తర్వాత ఓడలో ఉన్న నోవాహు కుటుంబాన్ని తప్ప భూమి మీదనున్న జంతువులను, నరులను అందరినీ కూడా దేవుడు చంపివేయటం జరిగింది. అయితే ఈ నెఫీలీయులు, ఆ జలప్రళయానికి ముందున్న నెఫీలీయులు అక్కడితో అంతమైపోయారని చాలా క్రిస్టల్ క్లియర్గా మనకు అర్థమవుతుంది. అయితే అదే 6వ అధ్యాయం ఆదికాండము 4వ వచనంలో ఏమని చెప్పబడిందంటే, నెఫీలీయులు అనువారు ఉండిరి, తరువాతను ఉండిరి అని అక్కడ రాయబడి ఉంది. అయితే జలప్రళయము తర్వాత కూడా నెఫీలీయులు అనేవారు ఉన్నారు అని బైబిల్ క్రిస్టల్ క్లియర్గా మనకి తెలియజేస్తున్న ఉదంతాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు జలప్రళయానికి ముందున్నారు, వాళ్ళందరూ జలప్రళయంలో అంతరించిపోయారు. జలప్రళయము తర్వాత కూడా వారు ఉన్నారని బైబిల్ చెప్తూ ఉంది. మరి నేటికి కూడా ఉన్నారా? జలప్రళయము తర్వాత ఉన్న నెఫీలీయులు ఎప్పటి వరకు ఉన్నారనేది మనం గమనించే ప్రయత్నం చేద్దాం. అయితే జలప్రళయము తర్వాత ఎక్కడ ఈ నెఫీలీయులు మనకి తారసపడతారు అంటే, ఒక మాట బైబిల్లో నుంచి నేను చదువుతాను. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 33వ వచనం చదువుతా ఉన్నాను. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 33వ వచనం. అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనేది. అయితే పిల్లలు గమనించండి, ఇక్కడ అనాకు వంశీయులైన మరి నెఫీలీయులను మేము చూసాము అని అక్కడ చెప్తా ఉన్నారు. అయితే వీరు నెఫీలీయులు అంటే అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటంటే నెఫీలీయుల సంబంధులు. అంటే జలప్రళయము తర్వాత కూడా నెఫీలీయులు ఉండటం జరిగింది. అయితే వారి సంతతి అప్పటి నుంచి స్లో స్లోగా స్లో స్లోగా వృద్ధి అవుతూ ఉంది. వారి సంబంధులు, అయితే రక్త సంబంధులు అవనివ్వండి, చుట్టాలు అవనివ్వండి, వారు అప్పటికీ కనాను దేశంలో కనిపిస్తున్న ఉదంతాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఈ సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే మోషే వారు స్వతంత్రించుకోబోతున్న కనాను దేశాన్ని వేగు చూడమని కొంతమందిని పంపించడం జరిగింది. మరి ఆ సమయంలో వారు అక్కడున్న ప్రాంతాలన్నింటినీ కూడా సర్వే చేసి ఒక రిపోర్ట్ను మోషే అలాగే అక్కడున్న ఇజ్రాయేలీల వద్దకు తీసుకొని వెళ్ళి అక్కడ వారికి చెబుతా ఉన్న మాట ఏమిటంటే, అనాకు వంశము వారైన నెఫీలీయులను మేము చూసాము, వారి దృష్టికి మేము మిడతలే వలె ఉన్నాము అని అక్కడ వారు మాట్లాడుతూ ఉన్నదాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు వారు చాలా ఉన్నత దేహులు, చాలా హైట్ ఉన్నటువంటి వ్యక్తులు. మరి వీరు సుమారుగా ఇజ్రాయేలీలు ఒక 5 నుంచి 6.5 అడుగుల మధ్యన ఉంటారు కదా, ఏ మానవులైనా అప్పుడైనా ఇప్పుడైనా. ఈ నెఫీలీయుల ఎత్తు చూసి మిడతల వలె ఉన్నామని కంపేర్ చేస్తూ ఉన్నారు. అయితే పిల్లలు, ఇప్పుడు నెఫీలీయుల ఎత్తు ఎంత ఉండవచ్చు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలో రాయబడి ఉన్న మాట, వారు దేవదారు వృక్షములంతా ఎత్తైన వారు అని రాయబడి ఉంది. ఇప్పుడు దేవదారు వృక్షాన్ని కనుక మనం చూసినట్లయితే 30 అడుగుల నుండి 70 అడుగుల ఎత్తు వరకు కూడా దేవదారు వృక్షము పెరుగుతుంది. అయితే నెఫీలీయులు 30 అడుగుల నుంచి 70 అడుగుల వరకు ఉండవచ్చు. బట్ ఎలా చూసినా not less than 30 feet అయితే వారు గ్యారంటీగా ఉన్నారని మనకు తెలుస్తుంది. అయితే బుక్ ఆఫ్ ఇనాక్ కనుక మనం చూసినట్లయితే అందులో నెఫీలీయుల యొక్క ఎత్తు 3000 ఎల్స్ అని రాయబడి ఉంది. 3000 ELLS. ఇప్పుడున్న మెజర్మెంట్ మెట్రిక్స్లోనికి కనుక దాన్ని ట్రాన్స్లేట్ చేసి చూసినట్లయితే 30 అడుగుల కంటే ఎక్కువ వారు ఎత్తుండేవారని, not less than 30 feet అని క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇజ్రాయేలీలు 6 అడుగులు ఎత్తున్నారండి. 7, 7.5 అడుగులు ఎత్తున్న మనుషుల్ని కనుక చూసినట్లయితే మరీ మిడతల వలె ఉన్నాము అన్న పోలిక అక్కడ అసంబద్ధం అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఎక్కువ అతిశయోక్తిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చాలా ఎత్తైన వారు ఉండేవారు. బుక్ ఆఫ్ ఈనాక్ పోని అది ప్రామాణిక గ్రంథము కాదు, దాన్ని విడిచిపెట్టిన ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలో అయితే క్లియర్గా రాయబడి ఉంది, దేవదారు వృక్షములు అంత ఎత్తు అంటే 30 నుంచి 70 ఫీట్ ఎత్తు నెఫీలీయులు ఉండేవారు అని మనం క్రిస్టల్ క్లియర్గా తెలుసుకోవచ్చు. అయితే అనాకు వంశపు వారైన నెఫీలీయుల సంబంధులను మేము చూసాము అని వారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్న విధానం మనకు కనిపిస్తుంది. అయితే జలప్రళయం ముందున్న వారు చనిపోయారు, జలప్రళయం తర్వాత ఇక్కడ అనాకు వంశీయులు కనిపిస్తున్న ఉదాహరణాన్ని మనం చూస్తాం. ఇంకా తర్వాత కాలంలో మరి వారికి ఏం జరిగింది అనేది కనుక మనం చూసే ప్రయత్నం చేసినట్లయితే యెహోషువ గ్రంథము 11వ అధ్యాయము 21, 22 వచనాలు చదువుతాను. యెహోషువ గ్రంథము 11వ అధ్యాయము 21, 22 వచనాలు. ఆ కాలమున యెహోషువ వచ్చి మన్యదేశములోను అనగా హెబ్రోనులోను దెబీరులోను అనాబులోను యూదా మనుష్యులున్నట్టిలోను యూదా మన్యములన్నింటిలోను ఇజ్రాయేలీల మన్య ప్రదేశములన్నింటిలోనూ ఉన్న అనాకీయులను నాశనము చేసెను. యెహోషువ వారిని వారి పట్టణములను నిర్మూలము చేసెను. ఇజ్రాయేలీల దేశమందు అనాకీలలో ఎవడునూ మిగిలి ఉండలేదు. గాజాలోను గాతులోను అష్టాదులోనూ మాత్రమే కొందరు మిగిలి ఉండిరి. అయితే యెహోషువ కాలంలో ఏం జరిగిందంటే ఈ అనాకు వంశపు వారందరినీ కూడా మరి నిర్మూలము చేసేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అయితే కొద్ది మంది మిగిలి ఉన్నారట. వారు మరి గాజా వంటి ప్రాంతాలలో కొద్ది మంది మిగిలి ఉన్నారని బైబిల్ ఇక్కడ తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండం 3వ అధ్యాయం కూడా మనం చూసినట్లయితే ప్రియులారా, అక్కడ బాషాను రాజైన ఓగు అనే ఒక వ్యక్తి మనకి కనిపిస్తాడు. అతడు కూడా మరి నెఫీలీడే అని అర్థమవుతుంది. అయితే అతని గురించి రాయబడి ఉన్న విషయం ఏమిటంటే అతని మంచము 9 మూరల హైట్ ఉండేదని, పొడుగు ఉండేదని అక్కడ రాయబడి ఉంది. ఈ రోజు అప్పటి మూర ఈ రోజు యొక్క మెజర్మెంట్ మెట్రిక్స్లోని కనుక మనం ట్రాన్స్లేట్ చేసినట్లయితే సుమారుగా 18 అడుగులు ఎత్తుగా మనల్ని అర్థం చేసుకోవచ్చు. ఎంత తక్కువైనా బాషాను దేశపు ఈ యొక్క బాషాను రాజైన ఓగు అనే వ్యక్తి మరి not less than 14 feet, 14 అడుగుల కంటే తక్కువైతే అతను ఖచ్చితంగా ఉన్నాడని, 18 నుంచి 20 అడుగులు వరకు కూడా ఉండేటటువంటి అవకాశము మరి ఉన్నదని మనకు అర్థమవుతుంది. ఇక్కడ యెహోషువ గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం ఏం జరిగిందట తర్వాత కాలంలో ఈ అనాకు వంశము వారందరినీ ఒక్కరిని కూడా లేకుండా అక్కడ అందరినీ కూడా నిర్మూలన చేసేసారట యెహోషువ కాలంలో. అయితే కొంతమంది మరి గాజాలోను అలాగే గాజా చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తాము. ఇంకో మాట చదువుతున్నాను బైబిల్లో నుండి, సమూయేలు గ్రంథము 2వ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 22వ వచనం చదువుతా ఉన్నాను. 2వ సమూయేలు గ్రంథము 21-22. ఇక్కడ రాయబడిన మాట, ఆ నలుగురును గాతులోనున్న రెఫాయీయుల సంతతి వారై దావీదు వలనను అతని సేవకుల వలనను హతులైరి. అయితే లాస్ట్గా ఇక నలుగురు ఉన్నారట. ఆరెవరట? రెఫాయీయుల సంతతి వారట. ఇందాక మనం అనాకు సంతతి వారని చూసాం. ఈ అనాకు సంతతి వారైనా అనాకీయులైనా ఈ రెఫాయీలైనా ఇద్దరు కూడా ఒకటే. ఈ అనాకీయులకు చెప్పబడిన మరి యొక్క పేరే ఈ రెఫాయీయులు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే దావీదు కాలంలో నలుగురు, అప్పటి నుంచి యెహోషువ కాలంలో చాలా నిర్మూలన చేశారు. అప్పటి నుండి మరి వారు తగ్గుతూ వచ్చారు. దావీదు కాలంలోకి వచ్చేటోకి నలుగురు మరి ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అలాగే ఈ నలుగురు కంటే ముందు గొలియాతు అనే వ్యక్తిని కూడా మనం చూస్తాం, అతడు కూడా నెఫీలీడే. అయితే దావీదు కాలము, అతడు యుద్ధములు చేసిన కాలంలో నలుగురు శేషించారని వారిని కూడా మరి దావీదు నిర్మూలము చేశాడని క్రిస్టల్ క్లియర్గా బైబిల్ గ్రంథం తెలియజేస్తాం. అయితే ప్రియులారా, ఈ అన్నిటి వివరాలను బట్టి మనకి అర్థమవుతున్న విషయం ఏమిటంటే ఈ నెఫీలీలు అనేవారు ఇప్పటికీ ఉండుటకు అవకాశం లేదు. మరి తర్వాత కాలంలో యెహోషువ కాలంలోనే మ్యాక్సిమం నిర్మూలం అయిపోయారు. ఇంకా మిగిలిన 1 or 2% ఎవరైనా ఉన్న దావీదు కాలంలో వారిని దేవుడు నిర్మూలన చేసేసాడని మన క్రిస్టల్ క్లియర్గా బైబిల్ లేఖనాలను బట్టి అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఎవరు లేరు. ఒకవేళ నిజంగానే ఉండి బైబిల్ లేఖనాలు కాకుండా పోనీ నిజంగానే ఉన్నారు అనుకుందాం ఎక్కడన్నా, కానీ కనపడతారు కదా, బయటపడతారు కదా. ఎవరన్నా ఇప్పుడు ఇంటర్నెట్లో 8 అడుగులు 8.5 అడుగులు ఉన్న వింత మనుషులు కనిపించారు అనుకోండి, వీళ్ళే నెఫీలీలని చాలామంది చెబుతూ ఉన్నారు. అట్లా కాదు, వారు 30 నుంచి 70 అడుగుల ఎత్తుండేవారు, 100 అడుగులు ఎత్తుండే అంటే ఎక్కువ మరి ఎత్తుండే నెఫీలీలు కూడా ఉండేవారని కొన్ని అపోక్రిఫల్ బుక్స్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ అది మనకు ప్రామాణికం కాదు. ప్రామాణిక గ్రంథమైన బైబిల్లో అయితే ఆమోసు 2:9 వారి ఎత్తు గురించి వివరించబడింది. అయితే ఇప్పటికీ భూమి మీద లేరు మనకు తెలిసిపోయింది. అయితే గాజాలో నెఫీలీలు ఉన్నారని గడిచిన 2-3 నెలల నుంచి ఇంటర్నెట్లో చాలా విషయాలు మనం చూస్తూ ఉన్నాం. గాజాలో నెఫీలీలు ఉన్నారని గడిచిన వారంలో అయితే సోషల్ మీడియాలో అవి ట్రెండింగ్ అయిన విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే గడిచిన కాలంలో సంవత్సరం సంవత్సరంన్నర కిందట మియామిలో నెఫీలీలు కనపడ్డారని, మెక్సికోలో నెఫీలీలు కనపడ్డారని, ఇవన్నీ కూడా సోషల్ మీడియా స్పెక్యులేషన్స్ మనం గమనిస్తూ ఉన్నాం. గ్రాఫిక్స్తో కూడా కొంతమంది చేసి ప్రజలను ఇట్లా ఏమార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే పిల్లరా, ఈ గాజాలో నెఫీలీలు ఉన్నారా అంటే అసలు అప్పటికే వారు నిర్మూలం అయిపోయారు గాజాలో, కానీ భూమి మీద ఎక్కడా కూడా వారు ఉండుటకు అవకాశమే లేదు. అయితే పోనీ నెఫీలీయులు లేరు, నెఫీలీయుల ఆత్మలు ఉన్నాయా? నెఫీలీయుల ఆత్మలు ఇప్పటికీ కూడా భూమి మీద సంచారము చేస్తూ ప్రజలను మోసగించే ప్రయత్నము చేస్తూ ఉన్నాయా అంటే, అసలు ఈ డిస్కషన్ ఎందుకు వచ్చిందంటే, మన ఇజ్రాయేలు మరి అధ్యక్షుడైన ఈ బెంజమిన్ నెతాన్యాహు ఎవరైతే ఉన్నారో ఆయన గడిచిన కాలంలో ఒక కామెంట్ చేశారు. ఏమని చేశారంటే, హమాస్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇజ్రాయేలుతో యుద్ధం చేస్తూ ఉందో, ఈ హమాస్ను ఆయన అమాలేకీయులతో పోల్చడం జరిగింది. వారు అమాలేకీయుల కనెక్షన్ ఉన్న వ్యక్తులని, నెఫీలీయుల సంబంధులని మరి బెంజమిన్ నెతన్యాహు వ్యాఖ్యానం చేసిన వివరాలను మనం చూస్తాం. మరి బెంజమిన్ నెతన్యాహు ఎందుకు అలా వ్యాఖ్యానం చేశారు? ఇజ్రాయేలు దేశంలో కొంతమంది జ్ఞానులు మరి ఎందుకు ఆ రకంగా ఆలోచన చేస్తున్నారని కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, ఆది కాండము 6వ అధ్యాయము 11వ వచనంలో భూమి బలత్కారముతో నిండి ఉన్నదన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క మరి నెఫీలీలను బలత్కారులు అని కూడా బైబిల్లో రాయబడి ఉన్నట్టుగా మనం గమనిస్తాం. అయితే ఇంగ్లీష్లో కనుక మనం చూసినట్లయితే 6వ అధ్యాయం 11వ వచనంలో ఆది కాండము బలత్కారులు అని బలత్కారముతో భూమి నిండి ఉందని తెలుగులో రాయబడి ఉంది కదా. ఇంగ్లీష్లో అయితే earth is filled with violence అని మాటను ఉపయోగించారు. వైలెన్స్ అంటే మీకు తెలుసు కదా, ఆ వైలెన్స్ అనే మాట ఉపయోగపడింది. అయితే ఇప్పుడు హిబ్రూ భాషలోనికి వెళ్ళి ఈ హమాస్ అనే దానికి అర్థం ఏమిటి, వైలెన్స్ అనే దానికి పదం ఏమిటి అని కనుక మనం చూసినట్లయితే హమాస్ అనే పదాన్ని వైలెన్స్కి సినోనోముగా అర్థంగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ హమాస్ అనేది వైలెన్స్, ఈ హమాస్ అనేది బలాత్కారం, వారి యొక్క గుణాలు కూడా అలాగే ఉన్నాయి. ఈ బెంజమిన్ నెతన్యాహు లాంటి వారు ఇంకా చాలామంది వీరు బలత్కారులు, అమాలేకి సంబంధులు వీరు అలాగే నెఫీలీయుల సంబంధులై ఉన్నారని మరి కామెంట్ చేసిన విధానాలను కూడా మనం చూస్తాం. అయితే ఇజ్రాయేల్ ప్రాంతంలో చాలామంది రబ్బీలు, ముఖ్యంగా రబ్బీ కిమ్చి అనే వ్యక్తి అయితేనేంటి, ఇతరులు అయితేనేమిటి, గడిచిన కొంతకాలం నుండి సోషల్ మీడియాలో వారు ఏం చెప్తా ఉన్నారంటే nephilim ఆత్మలు ఇంకా బ్రతికే ఉన్నాయి, అవి గాజాను చుట్టుముట్టి ఉన్నాయి. ఎందుకంటే బైబిల్లో కనుక మనం చూసినట్లయితే గాజా చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఎక్కువగా నెఫీలీలు నివసించారని డిస్క్రిప్షన్ మనకి కనిపిస్తుంది. అందుచేతన వారు ఇంకా వారి ఆత్మలు అక్కడే ఉన్నాయని ఈ హమాస్ను వారందరినీ కూడా ప్రేరేపించి వారిని ఉపయోగించుకొని ఇజ్రాయేలును అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాయని అక్టోబర్ 7, 2023 సంవత్సరంలో ఇజ్రాయేలు మీద హమాస్ దాడి చేయుటకు ఈ నెఫీలీల ఆత్మలే యొక్క ప్రేరేపణ చేసినాయని ఇప్పుడు జరుగుతున్న మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న ఈ సంక్లిష్టత అంతటికి కూడా నెఫీలీయుల ఆత్మలే కారణమని వారు మరి ప్రకటిస్తూ ఉన్నారు బాహటముగా. ఆ విషయాలను కూడా మనం చూస్తాం. అయితే ఇక్కడ గమనించండి, మరి మన బైబిల్ ప్రకారం అయితేనేంటి, మన ఆలోచన దృక్పథం ప్రకారం అయితేనేంటి, నెఫీలీలు అనేవారు లేరు. యెహోషువ కాలంలోనే వారిని హతము చేశారు. కొద్దో గొప్ప మిగిలిన ముగ్గురు నలుగురిని కూడా దావీదు కాలంలో శాశ్వతంగా నిర్మూలన చేశారు. అంతటితో డౌట్ లేదు, బైబిల్ క్రిస్టల్ క్లియర్గా చెప్తుంది. ఈ నెఫీలీల ఆత్మలు ఉండి ఉంటాయా? నిజంగా అవి ఏమైనా ఇశ్రాయేలుకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాయంటే నెఫీలీయుల ఆత్మలు ఇప్పటికీ కూడా ఉండుటకు అవకాశము లేదు. ఆ జలప్రళయము ముందున్న నెఫీలీలు అందరూ చచ్చిపోయారు కదా, వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోయారు, పాతాళానికి వెళ్ళిపోయారు, అగ్నిగుండానికి వెళ్ళిపోయారు. తర్వాత కాలంలో ఉన్న నెఫీలీలు, వారి నెఫీలీల సంబంధులు, చుట్టాలు, బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ భావజాలాన్ని మరి ప్రయోగించిన వారు, వారందరూ కూడా వెంటనే పాతాళానికి వెళ్ళిపోయారు. ప్రసంగి గ్రంథంలో కూడా భక్తుడు అదే విషయం చెబుతాడు. ఒక మనిషి చచ్చిపోయిన తర్వాత ఇక భూమి మీద ఉన్న వేటితోనూ అతడికి ఇక ఏ పాలు పంపులు ఉండవు అని క్లియర్గా సొలొమోను భక్తుడు అక్కడ మాట్లాడాడు. అది నెఫీలీలైనా దుర్మార్గులైనా మంచోళ్ళైనా ఎవరైనా చచ్చారు అంటే ఇక్కడ కన్ను మూసారు అంటే కన్ను తెరిచేది భక్తిపరులైతే పరదైసులో, కన్ను తెరిచేది భక్తిహీనులైతే అగ్నిగుండం ఉన్న ఆ పాతాళ ప్రదేశంలో అన్న విషయాన్ని గమనించాలి. నెఫీలీల ఆత్మలు కూడా ఉండటానికి వీల్లేదు. ఖచ్చితముగా విరోధముగా దైవ ప్రజలకు విరోధముగా అవి చాలా విషయాలు కార్యకలాపాలు చేసిన ఉదంతాలు అయితే బైబిల్లో కనిపిస్తా ఉన్నాయి, కాదని చెప్పటం లేదు. కానీ ఆ వారు చనిపోయిన తర్వాత పాతాళ లోకాలకు పోయారు, అగ్నిగుండ ప్రదేశాలకు పోయారు, వారుండుటకు అవకాశం లేదు. అయితే ఈ నెఫీలీల మూలం ఎవరైతే ఉన్నారో, చెడిపోయిన దేవదూతలు, పాడైపోయిన దేవదూతలు ఎవరైతే ఉన్నారో వారు మాత్రము నిత్యము ఇజ్రాయేలు దేశానికి వ్యతిరేకంగా మాత్రమే కాదు, దేవుడి ఆలోచనలను కలిగిన ప్రతి ఒక్క మనిషికి వ్యతిరేకంగా వారు ఇప్పటికీ కూడా పోరాడుతూ ఉన్నారు. అందుకే ఎఫెసీ 6:12 భక్తుడు చెప్పాడు, మనం పోరాడిన శరీరములతో కాదు, ఆకాశమందున్న అంధకార దురాత్మ శక్తులతో మనం పోరాడుతూ ఉన్నామని, మరి అపవాది దూతలతో మనం పోరాడుతూ ఉన్నామని భక్తుడు అక్కడ చెప్తా ఉండటాన్ని మనం గమనిస్తున్నాం. నెఫీలీల ఆత్మలు అయితే పాతాళానికి వెళ్ళిపోయినాయి. అయితే ఇప్పుడు దైవజనుల మీద, దైవ అనుకూలమైన కార్యకలాపాలు చేసే వారి మీద వ్యతిరేకంగా ఈ సైతాను దూతలే మరి వారిని ప్రేరేపించి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మనము దానియేలు గ్రంథము 10వ అధ్యాయం కనుక చూసినట్లయితే ప్రియులారా, అక్కడ దానియేలు భక్తుడు ఉపవాస విజ్ఞాపన ప్రార్థన చేస్తున్న విషయాలు మనకు కనిపిస్తాయి. అది 21 రోజులు అతను ఇట్లా ఉపవాసంలో ఉన్న తర్వాత ఒక దేవదూత అతనిని దర్శించడం జరిగింది. ఆ దేవదూత చెప్పిన ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, నువ్వు భక్తుడవు దానియేలు, నువ్వు దేవునికి బహు ప్రియుడవు, మరి దేవుని యొద్ద నుండి నేను నీ యొద్దకు పంపబడి తిని, అయితే 21 రోజులు పారసీక రాజ్యాధిపతి నిన్ను నీ దగ్గరకు రాకుండా నన్ను ఆటంకపరిచాడు అనే ఒక సెన్సేషనల్ విషయాన్ని మరి అక్కడ ఈ యొక్క దేవదూత దానియేలుతో చెప్తా ఉండటాన్ని మనం గమనిస్తాం. ఎవరు ఆటంకపరిచారట? ఇంగ్లీష్లో ప్రిన్స్ ఆఫ్ పెర్షియా అని రాయబడి ఉంది, తెలుగులో అయితే పారసిక రాజ్యాధిపతి అనే మాటను అక్కడ మనం చూస్తా ఉన్నాం. అయితే ఎవరి పారసిక రాజ్యాధిపతి అంటే పర్షియా దేశము పైన అధికారిగా ఉంచబడిన సాతాను చేత నియమించబడిన సాతాను దూత, దయ్యపు దూత, దానినే పారసీక రాజ్యాధిపతిగా ప్రిన్స్ ఆఫ్ పర్షియాగా బైబిల్ అక్కడ అభివర్ణించటాన్ని మనం చూస్తాము. దానియేలు దగ్గరకు మరి సమాచారాన్ని తెలియచేయటానికి ఒక దూతను దేవుడు పంపితే ఈ దయ్యపు శక్తి ఏదైతే ఉందో పారసీక రాజ్యాధిపతి, పారసీక దేశము మీద ప్రభుత్వము చేయుతున్న దయ్యపు శక్తి ఏం చేసిందట? ఆ దూతను ఆటంకపరిస్తే తర్వాత మిఖాయేలు సాయముతో మరి నేను బయటపడి తిరిగి 21 రోజుల తర్వాత మిఖాయేలు మధ్యలో ఇంటర్వ్యూనై వాడిని గద్దించి ఆటంకపరిచే ప్రయత్నం చేయగా నేను మరలా నీ దగ్గరకు వచ్చాను అని అక్కడ దేవదూత దానియేలుతో చెబుతా ఉన్న మాటను మనం గమనించాలి. కాబట్టి గమనించండి ప్రియులారా, దయ్యపు దూతలు ఎక్కడ పడితే అక్కడే ఆవరించబడి ఉంటాయి. భారతదేశం పైన ఉంటాయి, పాకిస్తాన్ పైన ఉంటాయి, ఈ భూమి మీద ఉన్న చాలా దేశాల పైన వాడు తన అధిపతులను నియమించాడు. రాష్ట్రాల పైన అధిపతులు ఉంటారు, జిల్లాల పైన అధిపతులు ఉంటారు. అయితే మనము తిరుగుతున్న ఈ ప్రపంచంలో సందు సందున బొందు బొందున వాడి యొక్క దూతలు ఆవరించబడి ఉంటారు. వారు ఏం చేస్తారంటే దైవిక మనుషులు చేసే కార్యములను అడ్డగించుటకు, ఆటంకపరచుటకు వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ప్రియ జనాంగమా, క్రైస్తవ జీవితం అంటే ఏదో తేలికైంది కాదు. ఏదో నువ్వు నాలుగు మాటలు తీనైన మాటలు పలికేసేటువంటి శిలక పలుకులు పలికేస్తే నడిచిపోయేది కాదు ఈ క్రైస్తవ జీవితము. అనుక్షణము పరీక్షించబడతాము, అనుక్షణము ఆటంకపరచబడతాము, అనుక్షణము నిలువరించబడతాము. ఈ ఆటంకాలను నిలువరింపులను తట్టుకొని ముందుకు వెళ్ళాలి అంటే మరి చక్కటి ప్రార్థనా పరులై ఉంటేనే సాధ్యం. ఒకడేమో ఉపవాసం లేదంటాడు, ఒకడేమో విజ్ఞాపన ప్రార్థన లేదంటారు. ఇంక కెమెరా దొరికింది ఎవరిష్టం వాళ్ళదండి, నాకు అర్థం కాదు. ఉపవాసం లేదా, విజ్ఞాపన ప్రార్థన లేదా, పిచ్చోళ్ళ అండి దానియేలు వంటి భక్తులు, అమాయకుల అండి. భోజనాలు ఆహారం అన్నీ మానేసి శరీరాలను క్షీణింపజేసుకుని వారు ఎందుకు అంత కష్టపడి మరి పోరాటాలు చేశారు మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేమిటంటే ఆ ఉపవాస విజ్ఞాపన ప్రార్థన వల్లే, ప్రార్థన వల్లే, ప్రార్థన వల్లే, స్తుతి వల్లే, దేవుడికి స్తోత్ర గానము నిత్యము చేయుట వలననే ఒక ఆత్మశక్తితో మనము ఆవరించబడి ఆ దయ్యపు రాజ్యాన్ని, దయ్యపు సామ్రాజ్యాలను ఎదిరించి మనము దైవిక కార్యాలు ముందుకు చేయగలుగుతాం. అయితే దేవుడు ఎడల మాకు విశ్వాసం ఉందండి. దేవుడి మీద విశ్వాసం ఉండాలన్నా దేవుడే సహాయం చేయాలి. నువ్వు ఒక గంట ప్రార్థన చేయాలన్నా దేవుడు సహాయం కావాలి. నువ్వు ఒక్క పూట ఉపవాసం ఉండాలన్నా దేవుడు సహాయం కావాలి. దేవుడి సహాయము చేయకుండా బిడ్డలారా అడుగు కూడా ముందుకు వేయలేము. కనీసం దేవుడి మీద విశ్వసించడం కూడా దేవుడి సహాయము లేకుండా జరగనే జరగదు. ఇది నేను నా జీవితంలో నేర్చుకున్న కాస్ట్లీయెస్ట్ పాఠం ఏమైనా ఉందంటే ఇదే. కాబట్టి దానియేలును ఏదడ్డగిచ్చిందంటే దయ్యపు శక్తి, పర్షియా దేశము పైన పెట్టబడిన దయ్యపు శక్తి. అయితే ఆ వీడియోను కూడా ఈ ప్రిన్స్ ఆఫ్ పర్షియా గురించి, పారసీక రాజ్యాధిపతి గురించి క్లియర్గా ఒక వీడియో చేయటం జరిగింది. దాన్ని కూడా మరి ఎండ్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆ వీడియో మీరు చూడండి. అసలు ఇరాన్కు ఇశ్రాయేలుకు ఇప్పటికీ ఎందుకు అంత పోరాటం జరుగుతుంది, దాని వెనక ఏ దయ్యపు శక్తులు ఉన్నాయి, ఇరాన్కి ఇజ్రాయేల్ కాన్ఫ్లిక్ట్ మధ్యన వెనక దాగి ఉన్న దయ్యపు శక్తి గురించి వీడియో చేయడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా మీరు చూసే ప్రయత్నం చేయండి. కాబట్టి దయ్యపు రాజ్యం అనేది మనలను ఆటంకపరుస్తుంది. అయితే నెఫీలీల ఆత్మలు ఆటంకపరుస్తున్నాయంటే నెఫీలీల ఆత్మలు ఉండవు. అప్పుడు జలప్రళయం ముందు షెడ్డుకి వెళ్ళిపోయి తర్వాత ఉన్నాయి అన్నింటినీ కూడా నిర్మూలన చేసేశారు యెహోషువ కాలంలో. తర్వాత చిన్న చిత్తగా ఉన్నదాన్ని దావీదు భక్తుడి చేత దేవుడు తరిమి కొట్టాడు. ఇక అవి లేవు, ఆత్మలు కూడా ఉండటానికి వీల్లేదు, అవి పాతాళ లోకానికి వెళ్ళిపోయినాయి. అయితే ఆ నెఫీలీలను నడిపించిన దయ్యపు శక్తులు నేడు దైవరాజ్యానికి వ్యతిరేకంగా కొన్ని శక్తులను లేవనెత్తుతున్న దయ్యపు శక్తులు నేటికి కూడా పని చేస్తా ఉన్న విషయము మనం గమనించాలి. దానియేలు భక్తుణ్ణి దగ్గరకు మెసేజ్ రాకుండా 21 రోజులు ఆటంకపరచగలిగిందంటే ఆ దయ్యపు శక్తి పారసీక రాజ్యాధిపతి అది ఎంత బలమైందో కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. కాబట్టి ఈ నెఫీలీల కారణముగా భూమి బలత్కారముతో నిండి ఉన్నదట. కాబట్టి ఈ నెఫీలీలు తర్వాతి కాలంలో అంతరించిపోయారు. వారు ఉండుటకు ఇప్పటికీ కూడా అవకాశం లేదు. ఆత్మరూపములో ఉండుటకు కూడా అవకాశం లేదు. ఎందుకంటే అది వాళ్ళు యూదులు ఏదో చెప్తారు, వాళ్ళకి ఆత్మజ్ఞానం లేదు. వాళ్ళకి ఆత్మజ్ఞానం ఉంటే రక్షకుడిని ఎప్పుడో గుర్తుపెట్టేవారు. ఇంకా రక్షకుడు రావాలి, రక్షకుడు రావాలి, రక్షకుడు రావాలని అన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. వారి ప్రత్యక్షత ఇవ్వబడలేదు. కారణం ఏమిటంటే అన్యజనులు ఇంకా అనేక మంది దేవుడు రాజ్యములో సమకూర్చబడుటకు దేవుడు తన సొంత ప్రజల యొక్క రక్షణనే ఆలస్యము చేసినటువంటి గొప్ప దేవుడు, మహానుభావుడు. ఆయనను మనము కొలుస్తా ఉన్నాం అన్న విషయాన్ని గమనించండి. అయితే ప్రియులారా, అవి లేవు నెఫీలీల ఆత్మరూపంలో కూడా ఉండటానికి వీల్లేదు. అయితే ఒకటి మాత్రం ఉన్నాయి, అయ్యే దయ్యపు దూతలు అనుక్షణము మీ ఇంటి చుట్టూరునే 4 ఉండొచ్చు. అంటే నేను మీకు భయపెట్టే ప్రయత్నం చేయట్లేదు, ఉన్నాయి అంటే వాటి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అలాగే ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. కానీ భయపడనక్కర్లేదు. యేసు రక్తంలో మనం కడగబడ్డం, నీతిగా న్యాయంగా ఉంటూ మరి ఆ యేసు రక్తంలో కలగబడిన మన ఆత్మీయ జీవితాన్ని నిత్యం ఉపవాస విజ్ఞాపన ప్రార్థనల ద్వారా రీఛార్జ్ చేసుకుంటూ ఉండే చాలు, దేవుడు మనకి సహాయం చేస్తాడు. అట్టి సహాయాన్ని మీ అందరికీ యేసయ్య అందించునుగాక. అయితే ఇంకా నెఫీలీల గురించి చాలా వీడియోలు చేసాం. అలాగే మానవ ఆదికాండము 6వ అధ్యాయంలో చెప్పబడిన దేవుని కుమారులు ఎవరు అన్నదాని గురించి కూడా, నరుల కుమార్తెలు ఎవరు అన్నదాని గురించి కూడా చాలా వీడియోలు చేసాం. దేవదూతలకు శరీరం ఉంటుందా, లైంగిక సామర్థ్యం ఉంటుందా, అనేకమైన వీడియోలు చేసాం. అవన్నీ కూడా లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫస్ట్ కామెంట్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను, ఎండ్ టైటిల్స్లో కూడా వస్తాయి, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నించండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.